బండి నవదీప్ కు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా 6 లక్షల చెక్కు అందజేసిన వేనాటి సతీష్ రెడ్డి. సూళ్లూరుపేట, నెల్లూరు జిల్లా దొరవారి సత్రం మండలం మినమలమూడి గ్రామానికి చెందిన బండి నవదీప్ వైద్యం కోసం ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి 6 లక్షల రూపాయల చెక్కును శుక్రవారం స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తిరుపతి పార్లమెంట్ టీడీపీ ప్రధాన కార్యదర్శి వేనాటి సతీష్ రెడ్డి చేతుల మీదుగా నవదీప్ తండ్రికి అందించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు చిట్టేటి పెరుమాల్, వేనాటి జనార్దన్ రెడ్డి, రవీంద్రారెడ్డి, రవినాయుడు తదితరులు పాల్గొన్నారు. ఈ సహాయం అందించడంలో సహకరించిన ఎమ్మెల్యే నెలవల విజయశ్రీకి వేనాటి సతీష్ రెడ్డి ధన్యవాదాలు తెలియజేశారు.
వచ్చిందా?
తీసుకో, తీసుకున్నాయి.
నాకు కాదు, ముఖ్యమంత్రి చెప్పు.
వెనకాల.
నమస్కారం. ఈ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్ అందించిన సత్యరెడ్డి గారికి, నాకు ఈ రిలీఫ్ ఫండ్ ఇచ్చిన నారా చంద్రబాబు నాయుడుకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అందరికీ నమస్కారం. మినుములమూడి గ్రామం నుంచి బండి నవదీప్ అనే అబ్బాయికి ఆరోగ్యపరంగా చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో అపోలో హాస్పిటల్ అడ్మిట్ చేసి దాదాపు 18 లక్షల రూపాయలు వాళ్ళు ఖర్చు అయితే పేద కుటుంబం నుంచి వాళ్ళ పొలం అమ్మి ఆ డబ్బులు కట్టారు. దాన్ని గుర్తించి ముఖ్యమంత్రి సహాయ నిధికి పెడితే ముఖ్యమంత్రి గారు పెద్ద మనసు చేసుకొని 6,02,000 రూపాయలు వాళ్ళ కుటుంబానికి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఇవ్వడం జరిగింది. ఈరోజు ఆ చెక్కు వాళ్ళ తండ్రికి మేము ఈరోజు తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ పార్టీ కార్యాలయం నుంచి చిట్టేటి పెరుమాಳು, రవినాయుడు అందరి సమక్షంలో, జనార్దన్ రెడ్డి, మనోహర్ రవీంద్ర రెడ్డి అందరి సమక్షంలో వాళ్ళకి అందజేయడం జరిగింది. దీనికి తోడ్పడిన మా సూళ్లూరుపేట శాసనసభ్యురాలకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ధన్యవాదాలు.